అందరూ ఎలా ఉన్నారండి? మేము పెళ్లి బిజీలో పడి రక్షాబంధన్ రోజు నైట్ లేవాల్సి వచ్చింది. అంటే నైట్ అంతా నిద్ర లేదు కదా, అందుకనే పడుకొనే ఉన్నాము. నైట్ అయింది, ఇంకా మరి రాఖీ కట్టాలి కదా తమ్ముడికి. ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు. ఏమీ ప్రిపేర్ చేసుకోలేదు, అసలు చేసుకుందామని అనుకోలేదు రక్షాబంధన్. కాకపోతే రాఖీలు మీషోలో ఆర్డర్ పెడితే అవి రెడీగా ఉన్నాయి. అండ్ ఇంట్లోనే అన్ని ప్రిపేర్ చేసుకొని వాళ్ళకి కట్టేశాము. రాఖీలు పెట్టిన తర్వాత తప్పకుండా స్వీట్ ఉండాలి కదా, అందుకే స్వీట్ గురించి అని ఫ్రిడ్జ్లో వెతికాను, ఏమీ దొరకలేదు. కానీ ఏ స్వీట్ లేకుండా మా ఫ్రిడ్జ్ ఎప్పుడు ఉండదే అని చూస్తుండగా పక్కన బిస్కెట్స్ కనిపించాయి. ఏదైతే ఏముందలే స్వీటే కదా కావాలి అని చెప్పి బిస్కెట్స్ తీస్తుండగా, బిస్కెట్స్ అయితే మా తమ్ముడు తినడు కదా అని చెప్పి కొంచెం సెర్చ్ చేశాను. కొంచెం మా ఫ్రిడ్జ్ బాగుండదు, సర్దుకోలేదు, మీరు ఏమనుకోవద్దు. కానీ అందులో ఏంటంటే డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి, అవి అసలే తినడు వాడు, చాక్లెట్స్ తప్ప ఇంకేమీ తినడు. కానీ స్వీట్ బాక్స్ కనబడింది ఫైనల్లీ. అందులో ఏముందని చూస్తే నేను అసలు షాక్ అయిపోయాను. గులాబ్ జామున్ ఉంది, మన ఫేవరెట్ స్వీట్. వాడు తినకపోతే ఏముందిలే మనకు పెడతాడు కదా అని చెప్పి తీసేసా. మా ఫస్ట్ తమ్ముడు స్వీట్స్ అవి తినడేమో కానీ మా సెకండ్ తమ్ముడికి మాత్రం చాలా చాలా ఇష్టం. వాడు ఎవడో ఇంట్రడ్యూస్ చేస్తాను, వెయిట్ చేయండి. వాడు ఊరికే అందగాడు, మా ఇంట్లో మనగాడు, మా తమ్ముడు. వాడెవడో కాదు, మీకు చూపిస్తా, వెయిట్ చేయండి. రాఖీలు పెట్టేశాము అండ్ స్వీట్స్ కూడా పెట్టేశాము. నెక్స్ట్ బ్యాలెన్స్ ఏంటని చూస్తే కుంకుమ, అది దేవుడి రూమ్ లోనే ఉంటుంది, డైరెక్ట్ గా వెళ్ళి తెచ్చేసాను. మేము చాలా సింపుల్ గా చేసుకున్నామండి. సో మిమ్మల్ని ఎవరైనా ఈ వీడియోలో ఏదైనా తప్పు చేసి హర్ట్ చేసి ఉంటే దయచేసి క్షమించండి. అండ్ మీ ఇంట్లో రాఖీ ఎలా చేసుకున్నారో మీకు వీలైతే దయచేసి కామెంట్లో తెలపండి మాకు. ఇందాక మా అందగాడు తమ్ముడిని చూపిస్తాను కదా, చూడండి మా అందగాడు, మా తమ్ముడు.
రేయ్, వాడందగాడే కావచ్చు, నాకంటే అందగాడా?
మా రాకీకి మాటలు మాత్రమే రావు, కానీ మేము చెప్పినవన్నీ మేము మాట్లాడేవన్నీ దానికి వినిపిస్తాయి, అర్థమవుతాయి కూడా. కానీ వాడు రాఖీ కట్టిన తర్వాత లాస్ట్కి ఏం చేశాడో తెలుసా? నాకు చాలా కోపం వచ్చింది, బట్ వాడికి తెలియదు కదా అని చెప్పి కామ్గా ఉన్నాను. మనం ఇవన్నీ ప్రిపేర్ చేసేసాము. ఇంకా లాస్ట్గా ఉండాల్సింది ఏంటో తెలుసా? అక్షింతాలు ఉండాలి కాబట్టి రైస్ తీసుకొని అందులో కొంచెం టర్మరిక్ వేసి కలిపి రెడీగా పెట్టాను. స్వీట్ బాక్స్ పైన కప్పు తీసుకొని అందులో పెట్టేశాను. ఇంకెందుకు వేరే ప్లేట్ తీయడం అని చెప్పి. మీరు ఎప్పుడైనా ఇలా ప్లాన్ లేకుండా ఏమైనా చేసుకున్నారా? అంటే ప్లాన్ ఉండాల్సిన అవసరం లేదు, కానీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ 5 వరకు మేము పడుకొని ఉన్నాము పెళ్లి వల్ల. నైట్ అంతా నిద్ర లేదు కాబట్టి. సో అంటే చేసుకోకూడదు అనుకున్నాము, రక్షాబంధన్ నెక్స్ట్ డే చేసుకుందాంలే అని చెప్పి. కానీ తమ్ముళ్ళకి కట్టాలి కదా అని చెప్పి మేమిద్దరం అక్కలం ప్రేమతో చేసాము. వాళ్ళు బాగుండడమే మనకు కావాలి కాబట్టి అక్షంతాలు కూడా గబగబా కలిపేసి పట్టుకెళ్ళిపోయాను. ఇంతకీ మీరు మీ బ్రదర్స్కి ఎప్పుడూ లాగానే కట్టేశారా రాఖీ, లేదా ఈ సంవత్సరం వెళ్ళలేక ఆగిపోయిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా దూరంగా ఉండే బ్రదర్స్కి? మొత్తానికి పళ్ళెంతో మీ ముందుకు వచ్చేసాను. రాఖీ కట్టుకోరా తమ్ముడు అని అంటే, లేదక్క జ్వరంగా ఉంది, జలుబుగా ఉంది అని అన్నాడు. కానీ వాడు ఎన్నైనా సరే రాఖీ మాత్రం కట్టించేసుకుంటాడు. వీడియో ఎందుకు తీస్తున్నావు నాకు సిగ్గేస్తుంది అంటున్నాడు చూడండి. నాలాగే ఎంతమందికి ఇలాంటి చిన్న తమ్ముళ్ళు ఉన్నారో చెప్పండి. ఎందుకంటే వీళ్ళ నుంచి మనకి ఏమీ రావు, మనమే వీళ్ళకి ఇవ్వాలి. అంటే గిఫ్ట్స్ ఇవ్వాలని రూల్ ఏం లేదు. ఏమీ ఇవ్వకపోయినా సరే మనం ఏమీ ఆశించకుండా వాళ్ళు బాగుండాలని రాఖీ కట్టాలి. చెప్పాను కదా వీడు అసలు స్వీట్స్ తినడు, వెళ్ళిపోతున్నాడు. అరే కాలు మొక్కాలి కదరా బ్లెస్సింగ్స్ తీసుకో అంటే ఎందుకు అక్క అని అంటున్నాడు. వాడు తీసుకోకపోయినా నేనే బలవంతంగా కాలు మొక్కించేసుకున్నాను. వాడు చూడండి ఇష్టం లేకుండా ఎంతలా మొక్కాడు, పైన పర్లేదు, it's okay. ఇక్కడ చూడండి మా రాకీ పొసెసివ్ అయిపోతున్నాడు. మా అన్నయ్యకి కట్టేస్తుంది రాఖీ, నాకు అసలు కట్టడదేమో మా అక్క అని చెప్పి. మా రాకీ గాడికి రాఖీ కట్టకుండా ఎలా ఉంటాను చెప్పండి. చూడండి ఎలా వచ్చిందో. మళ్ళీ సిగ్గు ఒకటి, కెమెరా సిగ్గులు మా తమ్ముళ్ళిద్దరికి. అరే సిగ్గుపడింది చాలేరా, ఒక్కసారి చూడరా కెమెరా వైపు, జనాలందరూ నిన్ను చూస్తారంటే నీకేం దిష్టి పెట్టారు అని అంటే అస్సలు చూడలేదు. కానీ స్వీట్ ఇచ్చినప్పుడు మాత్రం చూస్తానన్నట్టు చూసింది. మా రాకీ ఎంత ముద్దుగా కట్టించుకున్నాడు కదా రాఖీని. ఇప్పుడు చూడండి చూస్తుంది ఎలా చూస్తుందో. ఎవరి కోసం చూడదు చెప్పండి, స్వీట్ ఎక్కడ ఉంటే మనం అక్కడే ఉంటాం. దిష్టి తీస్తే ఎంత దిష్టి వచ్చిందో మా రాఖీ గాడికి. నా పని అయిపోయింది, ఇంకా మా చెల్లి కట్టాలి. ఎందుకనంటే అది కట్టను కట్టను అంటుంది, ఎందుకంటే దానికి మార్క్స్ లిస్ట్ వచ్చాయి, మేము ఎక్కడ తిడతామని చెప్పి మాకు దొరకట్లేదు. అయినా సరే రాఖీ కట్టిన తర్వాత మార్క్స్ చూస్తానని చెప్పేసి అన్నాను. ఇంకెలాగ తప్పించుకోవడానికి అవ్వట్లేదు అని చెప్పి ఇంకా ఫైనల్ గా రాఖీ కట్టింది వీడికి. చూసారా ఇప్పుడు ఎంత బాగా లుక్కిస్తుందో కెమెరాకి, ఎందుకంటే మనం ఇచ్చేసాం కదా స్వీట్, అందుకే. మా సాంప్రదాయని మా శుద్ధ పూసిని మా తమ్ముడు చూసారా స్వీట్స్ వెంటనే అందేసుకుంటది. వీడికి నేను దర్శ ఇద్దరం కట్టేసాం కాబట్టి అనీష్ గాడికి నేను మాత్రమే కట్టాను, ఇంకా దర్శ కట్టాలి వాడికి. సో వాడికి కూడా రాఖీ కట్టేసింది. వెళ్ళి కూర్చోరంటే కూర్చున్నాడు. కూర్చున్న తర్వాత ముందు బొట్టు పెట్టాలంట. నేనైతే రాఖీ కట్టేసిన తర్వాత బొట్టు పెట్టాను. ఏది కరెక్టో నాకు తెలియదు కానీ మీకు తెలిస్తే కామెంట్ చేయండి. మళ్ళీ చూడండి మా రాఖీని, వాడికి రాఖీ కడుతుంటే ఎలా చూస్తుందో, పొసెసివ్, దానికి తప్ప ఇంకెవ్వరికి ఏం చేయకూడదు. ఈ రాఖీ రాఖీ రాకీ రాకీ రెండు ఒకటైపోతున్నాయి. మాకు ముద్దుగా మా రాకీని బాబు అని పిలుచుకుంటాం. ఫైనల్లీ మా నోబితా మార్క్స్ వచ్చేసాయి తినకి. మరి ఈసారి ఎలా వచ్చాయనంటే అన్నీ బాగానే వచ్చాయి, ఇంగ్లీష్ తప్ప. తెలుగు బాగా రాసింది, ఇంకా సోషల్ బాగా రాసింది, మ్యాథ్స్ బాగా రాసింది, గ్రామర్ కూడా బాగానే రాసింది, ఈ ఒక సైన్స్ కూడా ఇంకా బాగా రాసింది. కానీ ఇంగ్లీష్లో మాత్రం 40కి 20 వచ్చాయి. అంతకుముందు ఇంకా నయం, ఇప్పుడు బాగానే వచ్చాయి. కానీ అంతకుముందు అన్నీ నోబితా మార్క్సే, అన్నీ దాచేసేది. ఈసారి బాగా వచ్చాయి కాబట్టి భయపడకుండా ఇచ్చేసింది చెప్పగానే. మా తమ్ముడు రాఖీ కట్టేసిన తర్వాత కాకుండా రాఖీ కట్టిన 3 గంటల తర్వాత మాకు గిఫ్ట్ ఇచ్చాడు. ఇదిగో తీసుకోండి, చాక్లెట్స్ కొనలేకపోతున్నాను, మీరు గిఫ్ట్ తీసుకోండి అని చెప్పి ఇచ్చాడు. పోనీలే, వాడు చిన్నోడైనా సరే వాడు మంచి మనసుతో ఏదో ఒకటి ఇచ్చాడని చెప్పేసి మేము తినేసాము. కవర్ సౌండ్ రాగానే స్వీట్ అనగానే ముందే ఉంటది మా రాకీ. అరే అసలు నువ్వు ఇలాంటివన్నీ తినొచ్చేంట్రా అని ఎన్నిసార్లు తిట్టినా కొట్టినా సరే అస్సలు మానదు. ఏంటో దీనికి ఎడిక్షన్ అర్థం కాదు. తన ఫుడ్ కన్నా మన ఫుడ్నే ఎక్కువ ఇష్టపడుతుంది. కానీ రాఖీ కట్టాం కదా, ఫైనల్గా ఏం చేసింది చూడండి. అసలు దానికి ఇరిటేటింగ్గా అనిపించింది ఏమో, కొరికేసింది తీసేసి. చెల్లి కట్టిన రాఖీనో నేను కట్టిన రాఖీనో తెలియదు మరి.
నీ ప్రేమ ఎంతేనా రాకీ?
నీ ప్రేమ ఇంతే, ఇంతే నీ ప్రేమ ఇంతేనా? కట్టిన వెంటనే ఇప్పించుకుంటారు ఎవరైనా? నోట్లో పెట్టి పీకుతున్నావా రాఖీని ప్రేమగా కడితే? ఇంతేనా? ఆహా, దానికి మిగిలిన స్వీట్ ఇవ్వలేదని తన కోపంతో పీకేసింది చూసారా?
కుటుంబం రాది, రాడ్ రాడ్ ఫ్యామిలీ. నా టైం ఎక్కడికొచ్చి పడ్డాను వేదవ సంత.